పలమనేరు మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ పై కేసు నమోదు. నిన్న ప్రభుత్వ స్థలంలో అక్రమ నిర్మాణాల కూల్చివేతకు జేసీబీతో వెళ్లిన మాజీ ఎమ్మెల్యే వెంకట గౌడ్ ఎస్సై లోకేష్‌రెడ్డితో వైసీపీ నేతల తీవ్ర వాగ్వాదం. మాజీ ఎమ్మెల్యేపై ఫిర్యాదు చేసిన ఎస్సై లోకేష్ రెడ్డి వెంకట్ గౌడ్ తో పాటు పది మందిపై కేసు నమోదు.
మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా
మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అవన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తానే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాం. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తానే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
ముప్పై మంచి పని ఫోన్ అయినా ఆడికి ఆయన ఫోన్ అయినా మేము వస్తామైనా ఏం
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మళ్ళీ? ఏ ఏమి
మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు పోలీసుల గురించి అప్పుడు ఎందుకు మాట్లాడతారు? పోలీసులు మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటది. పోలీసులు పట్టించుకోలేదంటే ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పని ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడే కట్టావు?
ఆయన నేను కట్టలేదు.
నేను ఎవరికి చెప్పలేదు.
నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు. నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కాదు.
నువ్వు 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 పిల్లలు పెట్టుకుని మందు అమ్మించావు.
ఆయన
నువ్వు నువ్వు మందు అమ్మించావు.
అవునవును, నేను నేను మంద అందుకే కదా అవునవును
నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను. నువ్వు నా ప్రభుత్వంలో పనిచేయాలి, బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
నాయనా, అవునవును, నేను నడిపినా నేను పట్టుకుంటే నువ్వు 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 వదిలేసున్నావు కూడా నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినాడు. నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పావు.
వదిలేయమని చెప్పింది నేను వదిలేకపోతే నువ్వు మళ్ళీ మా ఫీలింగ్. ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
అవును సార్, స్థలం గురించి కదా మాట్లాడుతున్నాను.
పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి నాయన ఇక్కడ పలంనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిన సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది? నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు.
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది.
ఏమైంది? ఆ,
సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. మేము నువ్వు అన్ని మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను.
సరే రాండి.
అది పోలీసుల గురించి మాట్లాడు. నువ్వు దేని గురించి ఏంది? పోలీస్ ఏంది? ఏ అంటే ఏంది?
సార్, ఇప్పుడు ఏం ఏం మాట్లాడినారు?
ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
ఏం లేదు.
ఇప్పుడు ఎవరు ఇచ్చినారు?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు.
ఎవడని చెప్పినారు ఏంది? ఇప్పుడు ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసిండు?
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.